Hey ya está hua

మొన్న పిన్న అన్నవగా ఏ పిన్నరా ఆ కాదు మొన్న పాలమ్మన అన్నవగా ఆమ్మన అజ్జగమన అన్నవగా అన్నం సర్ ఓ పం చేయ ఏ నిరుజేత పాల బిండి నుజేత నింజేసేదరా పాల బిండి ఏ నాకేం పర్రా కుక్కుపాలి పెడతారుగా కుక్కుపాలి బిండి వలాగా పర్ పాలి పెడనువా పిండి పెడతమ్ మా బర్ పాలి గాని నేను కట్ చేసాం మెడకి నేను పెడతాం చెప్పేది వచ్చేస్తే మొత్తం నువ్వే లాక్కో పట్టుకోవాలి కుక్కల పాలు పిండి కుంటా తమ పడుకుంటే లాగేసే పాలు

వర్సా అంబ్రిక్ బిండేద్రా వర్సాల అంబ్రిక్ కొడుక ఏదో నీర్ బిండేదావు చెప్పేది పిండెదౌడు బాల్ పిండేదాయితే రి తిరిగి పాలు పిండు పొడుకున్నప్పుడు పాలు బిండాలిస్క్ లేదు రిస్క్ కుక్క పాలు బిండి తిందే కుక్కుమాల బిండి రిస్క్ లేదండి కుక్క పాలు బిండి

고파이라 예, 왜, 고파이라 고카로더. 카르테카시도 카르테카. 네, 네, 네. 네, 네. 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 네.

పాలు పిండు పాలు పెండు ఉంటే ఒక యాభై కుక్కలు పిండు పిండుకోవ నువ్వు నువ్వు పాలు నేను పిండిది కుక్క పాలు పిండి డబ్బులు నువ్వు అసలు వెళ్తావు నుంచే పాలు ఏం పాలు పెడు நியூ ஜர்சி நே குண்டாஜி

என்ன